హలో అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome back to Andhra Ammadu. ఎవరైతే శ్రీరామనవమి సెలబ్రేట్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇవాళ నేను మా ఊరిలో శ్రీరామనవమి ఎలా జరుపుకుంటారో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవాళ మార్నింగ్ అయితే ఈ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సారీ అండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో నేను మిగిలిన క్లిప్స్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. మార్నింగే ఆల్రెడీ పూజలో కొన్ని ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసి పెట్టేశారు. పూజ కంప్లీట్ అయ్యేసరికి 12 అయ్యింది. ఇంకక్కడి నుంచి గ్రామం అందరికీ కలిపి పులిహోర ప్రిపేర్ చేస్తున్నారు. అది కూడా 8 kgs పులిహోర అండి. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇప్పుడే కాదండి, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ప్రతి శ్రీరామనవమికి కూడా ఇలా పులిహోర ప్రిపేర్ చేసి పెడతారనమాట. ఇప్పుడైతే పల్లీలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసి ఫ్రై చేశారు. దోరగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసి ఫ్రై చేస్తున్నారు. ఎండుమిర్చి కూడా కాస్త వేగిన తర్వాత ఆ కరివేపాకు, కొద్దిగా పసుపు, అంటే రైస్కి సరిపడా పసుపు వేయాలి కదా, ఇంకా సాల్ట్ వేసి ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసేసిన తర్వాత ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు పులుపు వేసి ఆయిల్ పైకి తేలే వరకు మాత్రం కలుపుతూ వేగనివ్వాలండి. సో పాపం ఒక్కరు కాదు, చాలామంది హెల్ప్ చేశారు. మా చెల్లి, మా మరిది, నేను, మెయిన్గా అయితే కాసు మావయ్య. ఆ మావయ్య లేనిదే వంట చేయలేము ఇక్కడ. వంటలు అయితే ఇరిగేసేస్తారు, ఇంకా చెప్పక్కర్లేదు. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.